హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. బ్లౌజ్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక బ్యాక్ పార్ట్ అయితే ఇలా పర్ఫెక్ట్గా వచ్చింది ఫ్రెండ్స్. చూసారా, పైపింగ్ని ఒక సన్నని లైన్ లాగా ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి. ఎక్కడ లాగినట్టుగా పట్టినట్టు రాకుండా ఇలా స్టిచ్ వేసుకోవాలి. లత్కన్స్ని ఇలా సింపుల్గా డిజైన్ చేశాను. డోరీ చూసారా ఎంత సన్నగా ఉందో కదా ఫ్రెండ్స్. పైపింగ్ని ఈ మెథడ్లో స్టిచ్ వేసుకుంటే చూసారా ఇన్విజిబుల్గా పైపింగ్ అయితే రెడీ అవుతుంది. బ్లౌజ్ వేసుకున్నప్పుడు అస్సలు గుచ్చుకోదు. ఫ్రంట్ పార్ట్ని వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా క్లాత్ని కరెక్ట్గా ఇవ్వాలి. బస్ట్ క్రింద మాత్రమే షేప్ బెల్ట్ వచ్చేలా డిజైన్ చేసుకోవాలి. చూసారా, పైపింగ్ ఒక సన్నని లైన్ లాగా రావాలి. ఎక్కడ లాగినట్టుగా పట్టినట్టుగా షేప్ అవుట్ అనేది అస్సలు అవ్వకూడదు అనమాట. ఇంత perfect ఫిట్టింగ్ ఫినిషింగ్ రావాలి అంటే బ్లౌజ్ కటింగ్లో మనం ఎలాంటి టిప్స్ని పాటించాలో చూద్దామా ఫ్రెండ్స్. బాడీ మెజర్మెంట్స్తో ఈ బ్లౌజ్ని అయితే కట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. బాడీ మెజర్మెంట్స్ అయితే ఇలా ఉన్నాయి, ఒకసారి చెక్ చేసుకోండి. బ్లౌజ్ బ్యాక్ పార్ట్ని అప్పర్ చెస్ట్ మెజర్మెంట్తోనే మనం కట్ చేసుకోవాలి. బాడీ మెజర్మెంట్స్తో మనం బ్లౌజ్ని కట్ చేసేటప్పుడు కరెక్ట్గా బాడీ మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలి అనేది నేను డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. వీడియో మన ఛానల్లో ఉంది. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, లేదా మీకు ఇంట్రెస్ట్ ఉంటే ప్లేలిస్ట్లో బిగినర్స్ క్లాసెస్ అనే ప్లేలిస్ట్లో యాడ్ చేశాను, ఒకసారి చెక్ చేసుకోండి. బ్లౌజ్ ఒరిజినల్ క్లాత్ అయితే ఇలా ఉంది. చూసారా, ఒక సైడ్ ఇలా బార్డర్ ఇచ్చాడు. ఫస్ట్ ఈ బ్లౌజ్ని కట్ చేయడం కోసం వన్ మీటర్ లైనింగ్ తీసుకున్నాను, పెద్ద పన్నా తీసుకున్నాను. వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ ప్రెస్ చేయండి. మీరు లైక్ చేయడం వలన మన వీడియోస్ మరి కొంతమందికి రీచ్ అవుతాయి, అందరికీ యూస్ఫుల్ అవుతుంది కదా. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్. మీరు స్కిప్ చేశారు అంటే నేను చెప్పే టిప్స్ అనేది మిస్ అయిపోతారు, కాబట్టి స్కిప్ చేయకుండా చూడండి. వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా ఒక లైక్ ప్రెస్ చేయండి. ఇలా లైనింగ్ని షింక్ చేయడం వలన ఎర్రర్స్ అనేది ఇలా క్రింది వైపున ఎక్స్ట్రా క్లాత్ అనేది వస్తుందన్నమాట. ఇలా ఎక్స్ట్రాగా వచ్చిన క్లాత్ని ఎల్ స్కేల్ హెల్ప్తో నీట్గా లైన్ని డ్రా చేసుకొని కట్ చేసుకోవాలి. ఇలా బ్యాక్ పార్ట్ని నీట్గా ఇలా కట్ చేసుకున్న తర్వాత ఫస్ట్ మనం బ్లౌజ్ని కట్ చేసేటప్పుడు బ్యాక్ పార్ట్ పొడవుని, అలాగే upper chest loose, arm hole loose, నడుము లూజ్ అనేది తెలుసుకుంటే సరిపోతుంది. ఇలా బ్లౌజ్ని కట్ చేయడం కోసం బ్లౌజ్ పొడవు ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. ఇక్కడ బ్లౌజ్ పొడవు పద్నాలుగున్నర ఇంచెస్ ఉంది. క్రింది వైపున హాఫ్ ఇంచ్, పై వైపున హాఫ్ ఇంచ్, టోటల్గా పదిహేనున్నర ఇంచెస్కి బ్లౌజ్ పొడవు అయితే తీసుకుంటున్నాను. కరెక్ట్గా క్రింది వైపున హాఫ్ ఇంచ్ ఖర్చునిస్తున్నాను. ఇక్కడ నేను ఎంత ఖర్చులు అయితే ఇస్తున్నానో అదే ఖర్చులు తీసుకుంటూ బ్లౌజ్ని స్టిచ్ వేసుకోవాలి. కరెక్ట్గా సేమ్ మార్కింగ్ని ఇంకొక దగ్గర కూడా మార్క్ చేసుకుంటే బ్లౌజ్ పొడవు అనేది కరెక్ట్గా వస్తుంది. ఈ రెండు మార్కింగ్స్ని ఇలా స్ట్రైట్గా కలుపుకోవాలి. అప్పర్ చెస్ట్ లూజ్ నేను బాడీ మెజర్మెంట్స్ తీసుకున్నాను కదా, అప్పర్ చెస్ట్ లూజ్ కంటే కొంచెం లూజింగ్ ఇవ్వాలి. ఇక్కడ అప్పర్ చెస్ట్ లూజ్ ముప్పై ఐదు ఇంచెస్ కదా, మనం బాడీ మీద మెజర్మెంట్స్ తీసుకున్నాను, నేను ఎక్స్ట్రా ఏమీ యాడ్ చేయలేదు. ఇక్కడ లూజింగ్ కోసం కొంచెం లూజ్ అయితే ఇవ్వాలన్నమాట, లేకపోతే టైట్గా పట్టినట్టు వస్తుంది. ముప్పై ఐదు ఇంచెస్ కదా, ముప్పై ఐదు ఇంచెస్లో నాలుగో భాగం తీసుకోవాలి.
కరెక్ట్గా ఇలా టేప్ని ఫోల్డ్ చేస్తే ఎనిమిది ముప్పావు ఇంచెస్ వచ్చింది కదా. ఫోల్డింగ్ దగ్గర నుంచి ఎనిమిది ముప్పావు ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ కొంచెం ఒక హాఫ్ ఇంచ్ లేదా ముప్పావు ఇంచ్ అనేది లూజింగ్ ఇవ్వాలి. అది వాళ్ళ బాడీ సైజుకు తగినట్టుగా, అంటే బాగా వెడల్పుగా ఉండి బాగా బొద్దుగా ఉంటే ముప్పావు ఇంచ్ వరకు ఇవ్వాలి. మీడియంగా ఉంటే ఇక్కడ హాఫ్ ఇంచ్ సరిపోతుంది. ఖర్చు కోసం ఎక్స్ట్రా ఒక రెండు ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. అలాగే నడుము లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. ఇక్కడ చెస్ట్ లూజ్ ఎంత అయితే ఉందో సేమ్ మార్కింగ్ని క్రింది వైపు నడుము లూజ్ దగ్గర కూడా మార్క్ చేసుకొని ఖర్చు కోసం రెండు ఇంచెస్ని అయితే మార్క్ చేస్తున్నాను. ఇక్కడ నడుము లూజ్ ఎంత అయితే ఉందో వచ్చిన నడుము లూజ్కి నాలుగో భాగం తీసుకోవాలి. ఇలా కరెక్ట్గా టేప్ని ఫోల్డ్ చేసుకోవాలి. ఇరవై తొమ్మిదిన్నర ఇంచెస్ ఉంది. ఇరవై తొమ్మిదిన్నర ఇంచెస్లో నాలుగో భాగం తీసుకోవాలి. కరెక్ట్గా నాకు ఏడున్నర ఇంచెస్కి ఒక్క పాయింట్ తక్కువ ఉంది. ఇలా ప్లేస్ చేసుకోవాలి. ఇక్కడ డాట్స్ కోసం నేను ఒకటిన్నర లేదా రెండు ఇంచెస్ వరకు ఉంది. ఓకేనా? నేను చెస్ట్ లూజ్కి సమానంగా నడుము లూజ్ని మార్క్ చేశాను కదా, మరి ఎక్కువ లూజ్ అయిపోతుంది నడుము దగ్గర, అందువల్ల ఒక హాఫ్ ఇంచ్ తగ్గించేశాను. అంటే సైడ్ జాయింట్ని స్టిచ్ చేశాక నడుము దగ్గర ఎక్స్ట్రా క్లాత్ అయితే మిగిలిపోతుంది, అనవసరంగా కట్ చేయాలి. అందువల్ల నేను ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ తగ్గించేసి డాట్స్ కోసం ఒకటి పావు ఇంచెస్ తీసుకున్నాను. ఖర్చు కోసం రెండు ఇంచెస్ మార్క్ చేశాను. అర్థమైంది కదా ఫ్రెండ్స్? ఒకవేళ మీరు ఇక్కడ ఎక్కువ క్లాత్ ఇచ్చినా కూడా మనం సైడ్ జాయింట్ స్టిచ్ చేసేటప్పుడు ఆ క్లాత్ని కట్ చేసేయాలి, కాబట్టి అవసరం లేదు కదా, అందువల్ల ఇలా మార్క్ చేశాను. నెక్స్ట్ మన మెథడ్లో చెస్ట్ లూజ్ని బేస్ చేసుకుని ఫుల్ షోల్డర్ని మార్క్ చేస్తాను. ఇది చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి ఫుల్ షోల్డర్ ఐదు ఇంచెస్కి మార్క్ చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ లోపలి వైపుకి ఖర్చు కోసం ఒక పాదం ఇంచుని మార్క్ చేస్తున్నాను. ఇక్కడ షోల్డర్ స్ట్రాప్ ఎంత అయితే ఉందో సేమ్ అలానే ఇక్కడ షోల్డర్ స్ట్రిప్ రెండున్నర ఇంచెస్కి మార్క్ చేసుకొని ఖర్చు కోసం ఒక పావు ఇంచుని, అంటే మెడ పీస్ని స్టిచ్ చేస్తాం కదా, మెడ పీస్ కోసం ఒక పావు ఇంచుని మార్క్ చేస్తున్నాను. ఇక్కడ నెక్ వెడల్పు వచ్చేసి మనకి రెండు ఇంచెస్ ఉంది. అలాగే షోల్డర్ స్ట్రిప్ వచ్చేసి రెండున్నర ఇంచెస్ ఉంది. బ్యాక్ నెక్ డీప్ని కరెక్ట్గా పది ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. ఖర్చు కోసం పై వైపుకి ఒక పావు ఇంచుని మార్క్ చేసుకోవాలి. నెక్ రెడీ అయ్యాక కరెక్ట్గా పది ఇంచెస్కి నెక్ అయితే రెడీ అవుతుంది. నెక్ వెడల్పు రెండు ఇంచెస్ ఉంది, చాలా తక్కువ ఇచ్చాను కదా. ఈ క్లయింట్కి షోల్డర్ డ్రాప్ అయ్యే ప్రాబ్లం ఉంది, అందువల్ల నెక్ అనేది ఎక్కువ ఇవ్వకూడదు. ఏ మాత్రం నెక్ ఎక్కువ ఇచ్చారు అంటే షోల్డర్ డ్రాప్ అయిపోతుంది, అంటే దిగుభుజాలు ప్రాబ్లం ఉందన్నమాట. అందువల్ల మనం నెక్ని తగ్గించేసేయాలి. షోల్డర్ స్ట్రిప్ని కరెక్ట్గా ఈ విధంగా ఇవ్వాలి. పై వైపున నెక్ని అస్సలు మార్చకూడదు, ఓన్లీ క్రింది వైపున మాత్రమే బ్రాడ్ ఇస్తున్నాను. ఇలా హాఫ్ ఇంచ్ కావాలంటే హాఫ్ ఇంచ్ బ్రాడ్ ఇవ్వండి, లేదు బ్రాడ్ బాగా ఇష్టపడే వాళ్ళకి ముప్పావు ఇంచు వరకైనా బ్రాడ్ ఇవ్వచ్చు. నేనైతే రెండున్నర ఇంచెస్కి క్రింది వైపున బ్రాడ్ ఇచ్చాను. నాకు చిన్నదిగా అనిపిస్తుంది, అంటే నెక్ అనేది కొంచెం క్లోజ్ అయినట్టుగా అనిపిస్తుంది, అందువల్ల రెండు ముప్పావు ఇంచు వరకు బ్రాడ్ ఇస్తున్నాను. చూసారా, ఇక్కడ స్క్వేర్ నెక్కే కార్నర్లో రౌండ్ షేప్ వచ్చేలా ఈ విధంగా డిజైన్ చేస్తున్నాను. రెండు ముప్పావు ఇంచెస్కి క్రింది వైపున బ్రాడ్ ఇస్తున్నాను. ఇలా వాళ్ళ ఇష్టానికి తగినట్టుగా బ్రాడ్ ఇవ్వాలి, మన ఇష్టం వచ్చినట్టుగా బ్రాడ్ ఇవ్వకూడదు. ఇలా స్టిచ్ చేస్తే బ్లౌజ్ చాలా బాగుంటుంది అని మన ఇష్టం వచ్చినట్టుగా స్టిచ్ చేయకూడదు. క్లయింట్కి ఇష్టమైతేనే బ్రాడ్ కానీ డీప్ కానీ ఇవ్వాలి. ఇక్కడ ఎనిమిది పావు ఇంచెస్ అనేది ఆర్మ్ హోల్ లూజ్ అనమాట. ఇటు సైడ్ ఫుల్ షోల్డర్ ఐదు ఇంచెస్కి, ఆర్మ్ హోల్ డౌన్ వచ్చేసి ఎనిమిది పావు ఇంచెస్కి మార్క్ చేసుకొని ఈ రెండు మార్కింగ్స్ని ఎల్ షేప్లో కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కార్నర్లో ఒకటిన్నర ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఈ క్లయింట్కి దిగుభుజాల ప్రాబ్లం ఉంది, ఫ్రంట్ పార్ట్లో బస్ట్ హెవీగా ఉంటుందన్నమాట. ఇలా ఉన్నప్పుడు ఫ్రంట్ పార్ట్ని ఎలా మార్కింగ్ చేయాలో కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే ఈ చంక దగ్గర వ్రింకిల్స్ రాకుండా, షోల్డర్ డ్రాప్ కాకుండా కరెక్ట్ ఫిట్టింగ్ వచ్చేలా బ్లౌజ్ని ఈ మెథడ్లో కట్ చేసుకోవాలి. ఆర్మ్ హోల్ కర్వ్ని డ్రా చేసేటప్పుడు ఈ రెండు లైన్స్ మిడిల్లోకి ఇలా మార్క్ చేసుకొని ఈ విధంగా ఆర్మ్ హోల్ కర్వ్ని చెక్ చేసుకోవాలి. కరెక్ట్గా మనకి ఎనిమిది పావు ఇంచెస్ రావాలి. ఏ మాత్రం కొంచెం ఎక్కువ వచ్చినా కూడా చంక దగ్గర లూజ్ వచ్చేస్తుంది, షోల్డర్ కూడా డ్రాప్ అయిపోతుంది. కాబట్టి కరెక్ట్గా రావాలన్నమాట. పై వైపున ఖర్చును వదిలేసి మనకి ఎనిమిది పావు ఇంచెస్ ఆర్మ్ హోల్ లూజ్ కరెక్ట్గా మ్యాచ్ అవుతుందా లేదా చెక్ చేసుకోవాలి. చూసారా, ఇలా కరెక్ట్గా మ్యాచ్ అవ్వాలి. మ్యాచ్ అవ్వలేదు అంటే ఈ లైన్ని అంటే ఆర్మ్ హోల్ డౌన్ని పైకి కానీ క్రిందికి కానీ అడ్జస్ట్ చేసుకుని ఎనిమిది పావు ఇంచెస్కి ఎక్కడికైతే మ్యాచ్ అవుతుందో ఆ విధంగా బ్లౌజ్ని కట్ చేసుకోవాలి. చూసారా, క్రింది వైపున ఇలా రెండు ముప్పావు ఇంచెస్ వరకు బ్రాడ్ ఇస్తున్నాను. బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అలానే కట్ చేసుకోవాలి. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని మార్క్ చేసుకోవాలి. ఈ టక్స్ అన్నీ మనకి స్టిచ్చింగ్లో యూజ్ అవుతాయి ఫ్రెండ్స్. ఈ విధంగా బ్లౌజ్ బ్యాక్ పార్ట్ని అయితే డిజైన్ చేసుకోవాలి. ఇక్కడ బ్యాక్ పార్ట్లో స్క్వేర్ నెక్కి కార్నర్లో రౌండ్ షేప్ వచ్చేలా క్రింది వైపున మాత్రమే బ్రాడ్ రావాలి, పై వైపున అస్సలు బ్రాడ్ మార్చకూడదనమాట. ఇలా బ్యాక్ పార్ట్ని కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ నేను పెద్ద పన్నా క్లాత్ తీసుకున్నాను కదా, అందువల్ల హ్యాండ్స్కి జాయింట్ అనేది అస్సలు రాదనమాట. క్లాత్ని ఫోర్ ఫోల్డింగ్స్ మీద ప్లేస్ చేశాను. నాకు జాయింట్స్ రావు, కరెక్ట్గా ఎల్బో హ్యాండ్కి కూడా నీట్గా సరిపోతుంది. బ్లౌజ్ కూడా చాలా నీట్గా ఎక్కడ జాయింట్స్ రాకుండా రెడీ అవుతుంది. కాస్ట్లీ బ్లౌజెస్కి జాయింట్లు వేసుకుంటే చంక దగ్గర మనకి స్టిచ్చెస్ అనేది కొంచెం పిగిలినట్టుగా వస్తాయన్నమాట. అలా రాకుండా ఉండాలి అంటే లైనింగ్ ఈ విధంగా తీసుకున్నారు అంటే చాలా నీట్గా బ్లౌజ్ అయితే రెడీ అవుతుంది. క్రింది వైపున చూసారా ఎంత ఎర్రర్స్ ఉన్నాయో, మనం షింక్ చేయడం వలన ఈ ఎర్రర్స్ అన్నీ ఇలా బయటికి వస్తాయి. అప్పుడు ఈజీగా కట్ చేసి రిమూవ్ చేసేయచ్చు అనమాట. ఇంకా ఎన్ని వాషెస్ అయినా కూడా అస్సలు బ్లౌజ్ అనేది కొంచెం కూడా ష్రింక్ అవ్వదు. ఇలా స్లీవ్స్ పార్ట్ని కట్ చేయడం కోసం క్రింది వైపున ఎక్స్ట్రా ఉన్న ఈ క్లాత్ని అంటే ఎర్రర్స్ని రిమూవ్ చేసుకున్నాం కదా, స్ట్రైట్గా లైన్ని డ్రా చేసి. నెక్స్ట్ క్రింది వైపున నేను ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని స్టిచ్ వేయడం కోసం ఇలా హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకున్నాను. హ్యాండ్ పొడవు తొమ్మిదిన్నర ఇంచెస్కి మార్క్ చేసుకొని ఖర్చు కోసం పై వైపుకి ఇలా ఒక హాఫ్ ఇంచ్ని మార్క్ చేసుకుంటున్నాను. టోటల్గా పదిన్నర ఇంచెస్కి ఇంకొక మార్కింగ్ కూడా వేసుకుంటే హ్యాండ్స్ పొడవు అనేది కరెక్ట్గా వస్తుందన్నమాట. ఇక్కడ హ్యాండ్ డౌన్ కోసం మూడు ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను.
ఈ రెండు మార్కింగ్స్ని స్ట్రైట్గా కలుపుకోవాలి. నెక్స్ట్ హ్యాండ్ లూజ్ని మార్క్ చేయడం కోసం కరెక్ట్గా హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. ఐదు పావు ఇంచెస్ ఉంది. ఇలా హ్యాండ్ లూజ్ని మార్క్ చేసుకొని ఖర్చు కోసం ఇక్కడ రెండు ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. షోల్డర్ దగ్గర ఒకటిన్నర లేదా ఒకటి ముప్పావు ఇంచెస్ వరకు మార్క్ చేసుకోవచ్చు. హ్యాండ్ బాగా బొద్దుగా ఉంటే ఒకటి ముప్పావు ఇంచెస్ వరకు మార్క్ చేసుకోవచ్చు. హ్యాండ్ సన్నగా ఉంటే ఒకటిన్నర ఇంచెస్ సరిపోతుంది. బ్యాక్ పార్ట్లో ఆర్మ్ హోల్ లూజ్ ఎనిమిది పావు ఇంచెస్ కదా, ఇక్కడ పావు ఇంచు తగ్గించేసి ఎనిమిది ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇలా హ్యాండ్ కర్వ్ని డైరెక్ట్గా బిగినర్స్ డ్రా చేయడం రాకపోతే హ్యాండ్ కర్వ్ని కరెక్ట్గా ఎలా స్టిచ్ వేసుకోవాలి అనేది కూడా డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, లేదా బిగినర్స్ క్లాసెస్ అనే ప్లేలిస్ట్లో ఉంది, చెక్ చేసుకోండి. ఇలా హ్యాండ్ కర్వ్ని డ్రా చేసుకొని ఈ రెండు మనకి క్రాస్గా ఇలా లెగ్ కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి కొంచెం కర్వ్ షేప్ వచ్చేలా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్నారు అంటే చంక క్రింది వైపున లూజ్ అనేది అస్సలు రాదనమాట. అంటే మనకి చంక క్రిందిన కొంచెం ఫ్యాట్ ఉంటుంది కదా, ఆ ఫ్యాట్ అనేది కవర్ అయిపోతుంది ఇలా క్రాస్ ఇవ్వడం వల్ల. ఎక్కువ క్రాస్ ఇవ్వకూడదు, కొంచెమే క్రాస్ ఇవ్వాలి. బాగా బొద్దుగా ఉన్న వాళ్ళకి మాత్రం మనకి చంక క్రింది వైపున ఇంకొక మెజర్మెంట్ తీసుకోవాలి, అంటే హ్యాండ్ బాగా లావుగా ఉన్న వాళ్ళకి. ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ లోతుని మార్క్ చేయడం కోసం ఇక్కడ ఈ టక్స్ పాయింట్ నుంచి క్రింది వైపుకి ఒక ఇంచుకి, అలాగే క్రింది వైపున టక్స్ పాయింట్ నుంచి పై వైపుకి ఒక ఇంచుకి మార్క్ చేసుకోవాలి. మిడిల్లో ఇలా కరెక్ట్గా మార్క్ చేసుకొని చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి హాఫ్ ఇంచ్ లోత్ అనేది సరిపోతుంది. ఈ ఫ్రంట్ సైడ్ నుంచి అంటే ఇక్కడ మార్కింగ్ ఇచ్చాను కదా, ఆ మార్కింగ్ దగ్గర నుంచి ఈ హాఫ్ ఇంచ్కి ఇలా లోతుని మార్క్ చేసుకోవాలి. బిగినర్స్కి ఇలా డైరెక్ట్గా లోతుని డ్రా చేయడం రాకపోతే కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసుకుని ఈజీగా ఇలా లోతుని డ్రా చేసుకోవచ్చు. డ్రా చేసుకున్న విధంగా కట్ చేసుకున్నారు అంటే మనకి ఫ్రంట్ పార్ట్లో ఇలా లోతుని తీయడం వలన చంక దగ్గర అస్సలు వ్రింకిల్స్ రావు. ఇలా టక్స్ ఇవ్వాలి. ఈ విధంగా హ్యాండ్స్కి టక్స్ ఇచ్చాము అంటే ఫ్రంట్ సైడ్ లోతు తీసాము అని అర్థమవుతుంది. చూసారా, ఇలా షేప్ రావాలి హ్యాండ్స్కి లోతు తీసాక. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ని మార్కింగ్ చేయడం కోసం బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అలానే ప్లేస్ చేసుకోవాలి. వీలైనంత క్రాస్ ఉండేలా ప్లేస్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో బస్ట్ హెవీగా ఉండడం వలన మనం వీలైనంత క్రాస్గా ప్లేస్ చేసుకోవాలి. తక్కువ క్రాస్ ఇవ్వకూడదు, బాగా క్రాస్ ఇవ్వాలి. ఇలా బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అలానే డ్రా చేసుకోవాలి. అలాగే ఆర్మ్ హోల్ని డ్రా చేసేటప్పుడు మూడు మార్కింగ్స్ ఉన్నాయి కదా, ఆ మార్కింగ్స్ని కూడా నీట్గా ఇలా ఇవ్వాలి. నెక్స్ట్ మన మెథడ్లో ఫ్రంట్ పార్ట్ని మార్కింగ్ చేయడం కోసం క్రింది వైపున రెండు ఇంచెస్కి ఇలా మార్క్ చేసుకోవాలి. ఇక్కడికి మార్క్ చేశాను కదా, ఫ్రంట్ పార్ట్ పొడవు ఇక్కడికి వస్తుంది అని మాత్రం అనుకోవద్దు ఫ్రెండ్స్. ఇలా మార్క్ చేయడం వలన మనకి షేప్ బెల్ట్ ఎక్కడికి వస్తుంది అనేది తెలుస్తుంది అనమాట. నెక్స్ట్ ఇలా లోతుని కరెక్ట్గా హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. బాగా బొద్దుగా ఉండి ఫ్రంట్ పార్ట్లో హెవీ బస్ట్ ఉంటే ముప్పావు ఇంచు వరకు లోతునివ్వాలి. చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి నేను హాఫ్ ఇంచ్ లోతునిస్తున్నాను. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్లో నెక్ డీప్ని మార్క్ చేయడం కోసం ఆరు ముప్పావు ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను.
అలాగే పై వైపున ఖర్చు కోసం ఒక పావు ఇంచుని ఈ విధంగా మార్క్ చేసుకుంటున్నాను. అలాగే ఇక్కడ స్టార్ నెక్ని అయితే డ్రా చేస్తున్నాను ఫ్రెండ్స్. స్టార్ నెక్ని నీట్గా డ్రా చేయడం కోసం క్రింది వైపు నుంచి ఒకటి పావు ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకుని ఇక్కడ పావు ఇంచి మాత్రమే బ్రాడ్ ఇస్తున్నాను, ఎందుకంటే నెక్ విడ్త్ అనేది చాలా తక్కువ ఉంది కాబట్టి బ్రాడ్ ఇస్తున్నాను అనమాట. ఇలా కరెక్ట్గా నేను ఖర్చు ఇచ్చాను కదా, పై వైపుకి ఒక పావు ఇంచుని ఆ ఖర్చు దగ్గరికి ఈ స్టార్ నెక్ని ఈ విధంగా డ్రా చేసుకోవాలి. షోల్డర్ డ్రాప్ అయ్యే ప్రాబ్లం ఉన్నప్పుడు నెక్ అనేది ఎక్కువ ఇవ్వకూడదు, ఎక్కువ బ్రాడ్ కూడా ఇవ్వకూడదు. Next front part hooks belt and kaja belt కోసం మూడు ముప్పావు ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. మిడిల్లో డాట్ కోసం ఒక హాఫ్ ఇంచ్, క్రింది వైపున షేప్ బెల్ట్ని స్టిచ్ వేయడం కోసం ఒక హాఫ్ ఇంచ్. ఓకేనా? అపెక్స్ పాయింట్ వచ్చేసి పదిన్నర ఇంచెస్కి ఉంది. ఫ్రంట్ పార్ట్ పొడవు వచ్చేసి పద్నాలుగు ఇంచెస్కి ఉంది. అంటే హెవీ బస్ట్ బ్లౌజ్ కదా, ఇంచుమించుగా మిడిల్లో మూడున్నర నాలుగు ఇంచెస్ వరకు ఉందన్నమాట. బస్ట్ హెవీగా ఉన్నప్పుడు అపెక్స్ పాయింట్ నుంచి బస్ట్ క్రింది వైపుకి మూడున్నర నాలుగు ఇంచెస్ ఉంది అని అంటే హెవీ బస్ట్ సైజ్ బ్లౌజ్ అనమాట. ఫ్రంట్ పార్ట్ పొడవు వచ్చేసి పద్నాలుగు ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. అక్కడి నుంచి ఇలా క్రాస్గా ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. అర్థమైందా ఫ్రెండ్స్? ఇక్కడ రెండు ఇంచెస్కి మార్క్ చేశాను కదా, ఇక్కడికే ఫ్రంట్ పార్ట్ వస్తుంది అని మాత్రం అనుకోవద్దు. ఇక్కడ ఫస్ట్ డాట్ని మార్కింగ్ చేయడం కోసం ఈ విధంగా ప్లేస్ చేసి చెక్ చేసుకోవాలి. కరెక్ట్గా నాకు మూడు ముప్పావు ఇంచెస్కి ఫస్ట్ డాట్ని ప్లేస్ చేస్తున్నాను. బస్ట్ హెవీగా ఉండడం వలన రెండు వైపులా ఒకటిన్నర ఇంచెస్కి ఈ విధంగా ఫస్ట్ డాట్ వెడల్పునైతే మార్క్ చేస్తున్నాను. అలాగే ఫస్ట్ డాట్ హైట్ వచ్చేసి మూడు లేదా మూడు పావు ఇంచెస్ వరకు మార్క్ చేసుకోవాలి. బస్ట్ హెవీగా ఉండడం వలన ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నడుము లూజ్ ఇరవై తొమ్మిదిన్నర ఇంచెస్ కదా, ఇరవై తొమ్మిదిన్నర ఇంచెస్లో నాలుగో భాగం ఏడున్నర ఇంచెస్కి ఒక్క పాయింట్ తక్కువ ఉంది. కరెక్ట్గా ఈ ఫ్రంట్ సైడ్ నుంచి ఫస్ట్ డాట్కి మార్కింగ్ ఇచ్చాను కదా, ఆ మార్కింగ్ దగ్గరికి ఇలా చెక్ చేసుకోవాలి. ఇక్కడ ఫస్ట్ డాట్ హైట్ వచ్చేసి మూడు పావు ఇంచెస్ వరకు మార్క్ చేస్తున్నాను. నెక్స్ట్ ఇక్కడ నడుము లూజ్ ఏడున్నర ఇంచెస్కి ఒక్క పాయింట్ తక్కువ కదా, కరెక్ట్గా ఏడున్నర ఇంచెస్కి ఇక్కడ ఇలా మార్క్ చేసుకోవాలి. మిడిల్లో డాట్ని వదిలేసి ఈ విధంగా చెక్ చేసుకోవాలి. చూసారా, ఫస్ట్ ప్లేస్లో మూడు ఇంచెస్ ఉంది. మూడు ఇంచెస్ దగ్గర నుంచి ఏడున్నర ఇంచెస్కి ఎక్కడికైతే మార్కింగ్ వస్తుందో ఆ విధంగా మార్క్ చేసుకొని ఖర్చు సైడు ఎక్స్ట్రాగా మనకి రెండు ఇంచెస్ వరకు కావాలి, అంటే సైడ్ జాయింట్ని స్టిచ్ చేయడం కోసం కరెక్ట్గా ఈ విధంగా మార్క్ చేసుకొని క్రాస్గా మనకి రెండు ఇంచెస్ ఎక్కడికైతే వస్తుందో అక్కడికి మార్క్ చేసుకొని ఇలా ఫ్రంట్ పార్ట్ షేప్ని అయితే డ్రా చేసుకోవాలి. అర్థమైంది కదా ఫ్రెండ్స్? హుక్స్ బెల్ట్ అండ్ కాజా బెల్ట్కి గ్యాప్ రాకుండా ఉండాలి అంటే ఇలా ఒక పావు ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ బస్ట్ సైజుకి తగినట్టుగా క్లాత్ని కరెక్ట్గా తీసుకోవాలి. అలాగే వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా డాట్స్ని కరెక్ట్గా ఇవ్వాలి. ఇక్కడ అపెక్స్ పాయింట్ పదిన్నర ఇంచెస్కి ఉంది.
అపెక్స్ పాయింట్ క్రింది వైపున అంటే బస్ట్ క్రింది వైపున పద్నాలుగు ఇంచెస్కి ఉందన్నమాట. దానికి తగినట్టుగా మనం ఫ్రంట్ పార్ట్ పొడవుని మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకున్నారు అంటే ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది. బ్యాక్ పార్ట్ ఏముంది ఫ్రెండ్స్, అందరికీ ఒకేలా ఉంటుంది. ఫ్రంట్ పార్టే కదా మన లేడీస్కి వేరియేషన్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. కాబట్టి వాళ్ళ ఫ్రంట్ పార్ట్ కప్ సైజుకి తగినట్టుగా మనం డాట్స్ని కరెక్ట్గా మార్క్ చేసుకోవాలి. అలాగే ఫ్రంట్ పార్ట్కి తగినట్టుగా క్లాత్ని కరెక్ట్గా ఇవ్వాలి. చూసారా, ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఈ త్రీ ప్లేసెస్లో ఎంత క్లాత్ అయితే ఇలా మిగిలిందో చెక్ చేసుకోవాలి. ఇలా చెక్ చేసుకొని వచ్చిన గ్యాప్కి ఒక ఇంచ్ అనేది ఎక్స్ట్రా లూజింగ్ ఇవ్వాలి. ఇక్కడ ఎంతైతే ఎక్స్ట్రా ఖర్చు ఇస్తారో అదే ఖర్చుని స్టిచ్చింగ్లో తీసుకోవాలి. ఇలా ఫ్రంట్ పార్ట్ని మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ షేప్ బెల్ట్ని మార్క్ చేయడం కోసం తొమ్మిదిన్నర లేదా పది ఇంచెస్ వరకు షేప్ బెల్ట్ పొడవు తీసుకోవాలి. కరెక్ట్గా మిడిల్లోకి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఫస్ట్ ప్లేస్లో మూడు ఇంచెస్ ఉంది, ఖర్చు కోసం ఒక ఇంచ్ ఎక్స్ట్రా నాలుగు ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. అలాగే మిడిల్లో ఒకటి పావు ఇంచెస్ ఉంది, రెండు పావు ఇంచెస్కి మిడిల్లో మార్కింగ్ వేసుకోవాలి. నెక్స్ట్ థర్డ్ ప్లేస్లో ఒకటిన్నర ఇంచెస్ ఉంది, రెండున్నర ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఒకవేళ షేప్ బెల్ట్ పొట్ట మీదకి వచ్చేస్తూ ఉంది, బాగా పైకి వచ్చేస్తుంది అని అనిపిస్తే నేను క్రింది వైపున స్ట్రెయిట్గా లైన్ని డ్రా చేశాను కదా, ఆ లైన్ దగ్గర క్రింది వైపు నుంచి ఒక హాఫ్ ఇంచ్కి క్రాస్గా పై వైపున షేప్ బెల్ట్కి ఎలా అయితే మనం ఇలా క్రాస్ మార్కింగ్ ఇచ్చామో ఆ విధంగా మార్క్ చేసుకోండి. ఒకవేళ మీకు ఫ్రంట్ పార్ట్లో పొట్ట మీదకి షేప్ బెల్ట్ వచ్చేస్తుంది, కొంచెం ఇబ్బందిగా ఉంది అని అనిపిస్తే మీరు పై వైపున ఎలా అయితే క్రాస్గా మార్కింగ్ చేశానో క్రింది వైపున కూడా ఒక హాఫ్ ఇంచ్ కానీ ముప్పావు ఇంచుకి క్రాస్గా మార్కింగ్ చేసుకొని స్టిచ్ వేసుకున్నారు అంటే ఆ ప్రాబ్లం అనేది పోతుందన్నమాట. అంటే బ్లౌజ్ వేసుకున్నప్పుడు నీట్గా ఉంటుంది. ఇక్కడ డాట్స్ని స్టిచ్ వేసేటప్పుడు కరెక్ట్గా ఇలా మిడిల్లోకి ఫోల్డ్ చేసుకొని ఇక్కడ కప్పు హైట్ వచ్చేసి మూడున్నర లేదా మూడు పావు ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. కప్పు వెడల్పు వచ్చేసి ఒకటిన్నర ఇంచెస్కి టూ సైడ్స్ మార్కింగ్ వేసుకున్నాను. నెక్స్ట్ సెకండ్ డాట్ని మార్కింగ్ చేయడం కోసం క్లాత్ని కరెక్ట్గా ఇలా మిడిల్లోకి ఫోల్డ్ చేసుకోవాలి. ఇక్కడ రెండున్నర ఇంచెస్కి సెకండ్ డాట్ని మార్క్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ థర్డ్ డాట్ని ఫస్ట్ డాట్కి క్రాస్గా ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. మూడు ముప్పావు ఇంచెస్కి థర్డ్ డాట్ని అయితే మార్క్ చేస్తున్నాను. మూడు డాట్స్ని నీట్గా స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ డాట్స్ని స్టిచ్ వేసేటప్పుడు మీకు కూసిగా కావాలి అంటే డాట్స్ దగ్గరగా స్టిచ్ వేసుకోండి, లేదు రౌండ్ షేప్ రావాలి అంటే ఈ విధంగా స్టిచ్ వేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్. నెక్స్ట్ లైనింగ్ని ఇలా ఒరిజినల్ క్లాత్ మీద ప్లేస్ చేసి హ్యాండ్స్ పార్ట్కి జాయింట్ రాకుండా ఇలా ప్లేస్ చేశాను. ఫోల్డింగ్ సైడ్ బ్యాక్ పార్ట్ని ప్లేస్ చేసి చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా బ్యాక్ పార్ట్ని, ఫ్రంట్ పార్ట్ని వీలైనంత క్రాస్ ఉండేలా ప్లేస్ చేసుకుని చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకున్నాను. నాకు ఒరిజినల్ సఫిషియెంట్గా ఉంది, లైనింగ్ కూడా సఫిషియెంట్గా ఉంది, ఎక్కడ జాయింట్స్ అనేది అస్సలు రాలేదు ఫ్రెండ్స్. ఇలా ఫ్రంట్ పార్ట్ని అలాగే షేప్ బెల్ట్ని కూడా ఈ విధంగా కట్ చేసుకున్నాను.
ఇలా చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేసుకోవాలి. మిగిలిన క్లాత్లో డోరీని, లత్కన్స్ని కూడా ప్రిపేర్ చేస్తాను ఫ్రెండ్స్. ఇలా ఈ బ్లౌజ్ కటింగ్ అయితే కంప్లీట్ అయింది కదా. సేమ్ మెజర్మెంట్స్తో నేను ఇంకొక బ్లౌజ్ని కూడా కట్ చేశాను. ఈ బ్లౌజ్కి మ్యాచ్ అయ్యేలా గోల్డ్ కలర్ క్లాత్ని, సెకండ్ చూసారా ఈ లైట్ కలర్ గ్రీన్ కలర్ ఉంది కదా, ఆ కలర్కి మ్యాచ్ అయ్యేలా గోల్డ్ కలర్తో అయితే ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని స్టిచ్ వేస్తాను. బ్లౌజ్ కటింగ్ అయితే కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. ఈ రెండు బ్లౌజెస్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక అలాగే హెమ్మింగ్ కంప్లీట్ అయ్యాక బ్లౌజెస్ లుక్ అయితే ఇలా ఉంది. చూసారా బ్లౌజ్ బ్యాక్ పార్ట్ ఎంత నీట్గా ఉందో. పైపింగ్ ఇలా ఒక సన్నని లైన్ లాగా రావాలి, ఎక్కడ లాగినట్టుగా పట్టినట్టుగా రాకూడదు. లత్కన్స్ని ఇలా సింపుల్గా డిజైన్ చేశాను. ఆర్మ్ హోల్ కరువు చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. హ్యాండ్స్ కూడా ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని ఇలా నీట్ ఫినిషింగ్ వచ్చేలా డిజైన్ చేశాను. చూసారా ఎంత పర్ఫెక్ట్గా ఉందో. ఈ బ్లౌజ్కి మ్యాచ్ అయ్యేలా గోల్డ్ కలర్తో పైపింగ్ని అయితే ఇలా స్టిచ్ వేశాను. ఫ్రంట్ పార్ట్లో వాళ్ళ కప్ సైజుకి తగినట్టుగా డాట్స్ని కరెక్ట్గా ఇలా ఇవ్వాలి. చూసారా షేప్ బెల్ట్ ఇలా నీట్గా రావాలి. మిడిల్లో డాట్ కూడా ఇలా పర్ఫెక్ట్గా రావాలి. అలాగే హుక్స్ బెల్ట్ అండ్ కాజా బెల్ట్ కూడా గ్యాప్ అనేది అస్సలు రాకూడదు. బ్లౌజ్కి మనం రైట్ సైడ్ ఎంత నీట్గా ఫినిషింగ్ ఇస్తామో రాంగ్ సైడ్ కూడా అంతే నీట్గా ఫినిషింగ్ ఇవ్వాలి. చూసారా పైపింగ్ ఎంత నీట్గా ఉందో, ఎక్కడ లాగినట్టుగా పట్టినట్టుగా అస్సలు రాకూడదు అనమాట. ఇలా ఒక సన్నని లైన్ లాగా రావాలి. బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఈ పైపింగ్ వేస్ట్ అనేది అస్సలు కనిపించకూడదు, ఎక్కడ గుచ్చుకోకూడదు. ఇలా హెమ్మింగ్ మెథడ్లో నీట్గా బ్లౌజ్ని అయితే స్టిచ్ వేసుకోవాలి. చూసారా పైపింగ్ వేస్ట్ అనేది ఎంత నీట్గా లోపలికి వెళ్ళిపోయిందో. టైట్ జాయింట్ చూసారా ఎంత పర్ఫెక్ట్గా ప్లస్ సింబల్లా వచ్చిందో. అలాగే క్రింది వైపును కూడా ఇలా స్ట్రైట్గా రావాలి, అంటే బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి క్రింది వైపును కూడా ఇలా నీట్గా రావాలి. ఈ బ్లౌజ్ శారీ అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్. ఈ శారీకి మ్యాచ్ అయ్యేలా బ్లౌజ్ని అయితే ఇలా డిజైన్ చేశాను. శారీలో గోల్డ్ కలర్ ఉంది కాబట్టి గోల్డ్ కలర్తో పైపింగ్ని అయితే స్టిచ్ వేశాను. సేమ్ మెజర్మెంట్స్తో నేను ఇంకొక బ్లౌజ్ను కూడా కట్ చేసి స్టిచ్ వేశాను ఫ్రెండ్స్. లత్కన్స్ని ఇలా సింపుల్గా డిజైన్ చేశాను. ఈ బ్లౌజ్కి షార్ట్ హ్యాండ్స్ని డిజైన్ చేశాను. ఫ్రంట్ పార్ట్లో కానీ బ్యాక్ పార్ట్లో ఇలా నెక్స్ని అయితే డిజైన్ చేశాను. చూసారా కప్ షేప్ అనేది ఎంత నీట్గా ఉందో. బ్లౌజ్కి మనం రైట్ సైడ్ ఎంత నీట్గా ఫినిషింగ్ ఇచ్చామో రాంగ్ సైడ్ కూడా అంతే నీట్గా ఫినిషింగ్ ఇవ్వాలి. పైపింగ్ ఒక సన్నని లైన్ లాగా రావాలి. పైపింగ్ ఖర్చు అనేది ఇలా మెడ పీస్ మిడిల్లోకి వెళ్ళిపోవాలి. బ్లౌజ్ వేసుకున్నప్పుడు అస్సలు గుచ్చుకోకూడదు. ఈ పైపింగ్ వేస్ట్ అనేది ఇలా నీట్గా లోపలికి వెళ్ళిపోవాలి. పైపింగ్ని ఎలా స్టిచ్ చేసామో కూడా తెలియకూడదు అనమాట. సైడ్ జాయింట్ ఇలా నీట్గా రావాలి. చూసారా పైపింగ్ ఎంత నీట్గా ఉందో. ఈ శారీకి మ్యాచ్ అయ్యేలా బ్లౌజ్ని అయితే ఇలా డిజైన్ చేశాను. బ్లౌజ్ లుక్ ఎలా ఉందో కామెంట్స్లో చెప్తారు కదా ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support and thanks for watching.